Jammu కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. చాలా సంవత్సరాల తర్వాత పచ్చగా కనిపిస్తున్న జమ్మూ కాశ్మీర్లో మరోసారి రక్తం పారింది. ఈ ఘటనకి సంబంధించి అనేక విషయాలు ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఈ ఫోటో కశ్మీర్ లోయలో జరిగిన ఉగ్రదాడిలో తీవ్రంగా గాయపడి చనిపోయిన ఒక భారతీయుడిది. ఆ వ్యక్తి పక్కనే దీనంగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కూరుకుపోయిన యువతి అతని భార్య. వీళ్ళిద్దరికీ పెళ్ళయి కొన్ని రోజులు మాత్రమే అయ్యింది. అందమైన కశ్మీర్లో ఆనందంగా కొన్ని రోజులు గడిపేందుకు వచ్చారు. మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే అనంతనాగ్ జిల్లా పహల్గాం సమీపంలోని బైసరా లోయలోకి వచ్చారు. వాళ్ళతో పాటే వందల మంది పర్యాటకులు అక్కడ సరదాగా గడుపుతున్నారు. అలాంటి చోట ఏప్రిల్ ఇరవై రెండున మధ్యాహ్న సమయంలో ఉగ్రవాదులు లోకల్ పోలీస్ యూనిఫామ్లో వచ్చి పర్యాటకులని చుట్టుముట్టారు. చూస్తుండగానే వాళ్ళపైన బుల్లెట్ల వర్షాలను కురిపించి అక్కడ నుంచి పారిపోయారు. ఈ దారుణమైన ఘటనలో ఏకంగా ఇరవై ఏడు మంది ప్రాణాలను కోల్పోయారు మరియు మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ పర్యాటకుల్లో ఆడపిల్లలు, చిన్నవాళ్ళు భయంతో వణికిపోతున్న ఈ వీడియోని చూడండి. ఉగ్రవాదుల దాడి తర్వాత కాపాడడానికి వచ్చిన ఇండియన్ ఆర్మీని ఉగ్రవాదులే అనుకుని ఒక్కొక్కరు భయపడిపోతున్నారు. ఏం చేయొద్దు అంటూ ప్రాధేయపడుతున్నారు. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవ్వడంతో దేశ ప్రజలు ఆవేదనతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పర్యాటకులను చుట్టుముట్టిన తర్వాత పేర్లు తెలుసుకున్న టెర్రరిస్టులు హిందూ పేర్లతో ఉన్న వాళ్ళను మాత్రమే కాల్చి చంపారు. కొందరు తప్పించుకునేందుకు ముస్లిమ్స్ పేర్లు చెప్తే సుల్తీ చేశారా లేదా అని ప్యాంట్లు ఊడతీసి చూసి మరీ చంపారు. ఈ విషయాలను బాధితులే వెల్లడించారు. కొత్తగా పెళ్లైన జంటలు కాళ్ల పారాణి ఆరకముందే కట్టుకున్న భర్తలను ఉగ్రవాదులే కళ్ల ముందు చంపేశారు. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరికి ఇటీవలే వివాహం జరిగింది. హర్యానాకి చెందిన ఇరవై ఆరు ఏళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఈ ఏప్రిల్ పదహారునే పెళ్లి చేసుకున్నాడు. ఇంతలోనే ఈ ఉగ్రదాడిలో ప్రాణాలను కోల్పోయాడు. ఆయన మృతదేహం పక్కన అతని భార్య ఏడుస్తున్న తీరుని అందరినీ కంటతడి పెట్టిస్తుంది. అలాగే ఉత్తరప్రదేశ్, ఒడిశా, కర్ణాటకకు చెందిన పర్యాటకులు ఈ ఉగ్రదాడిలో ప్రాణాలను కోల్పోయారు. ఈ ఉగ్రదాడిలో వైజాగ్కు చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ చంద్రమౌళి అనే వ్యక్తి కూడా చనిపోయాడు. చనిపోయిన వారిలో ఇద్దరు విదేశీ పర్యాటకులు కూడా ఉన్నారు. పర్వతాల మధ్య ఉండే బైసరన్ ప్రాంతానికి కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. కాల్పుల్లో గాయపడిన వాళ్ళల్లో కొందరిని గుర్రాలపై కిందకి తరలించారు మరియు హెలికాప్టర్ సహాయంతో చర్యలు చేపట్టారు. తమ భర్తలను చంపుతుంటే తట్టుకోలేకపోయిన కొంతమంది మహిళలు మమ్మల్ని కూడా చంపేయమని తీవ్రవాదులను కోరగా మిమ్మల్ని చంపము, ఇలాగే ఏడుస్తూ వెళ్ళి మీ ప్రధాని మోడీకి చెప్పుకోండి అని వ్యాఖ్యానించారు. ఘటన జరిగిన ఇరవై నిమిషాల తర్వాత అక్కడకు పోలీసులు మరియు ఆర్మీ చేరుకున్నారు. క్వశ్చన్ నెంబర్ వన్, దాడులు చేసిందెవరు? పాకిస్తాన్కి కేంద్రంగా పనిచేస్తున్న లష్కర్ తోయబా అనుబంధ విభాగం టిఆర్ఎఫ్ the resistant front ఈ దాడి చేసినట్టుగా ప్రకటించుకుంది. కాశ్మీర్కు ప్రత్యేకత ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఈ సంస్థ ఏర్పడింది. స్టార్టింగ్లో ఆన్లైన్లో ఉగ్ర కలహాలను నిర్వహించారు. ఆ తర్వాత ఆరు నెలలలోగా లష్కర్ తోయబ్ వంటి పలు ఉగ్ర సంస్థలలో సభ్యులను చేర్చుకుని భౌతిక గ్రూప్గా ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏర్పడిన టీఆర్ఎఫ్ దాడులు చేస్తూనే ఉంది. కాశ్మీర్ ప్రాంతంలో ఉనికిని చాటుకోవాలని ప్రయత్నిస్తుంది. ఈ సంస్థ కాశ్మీర్ పండితులు, సిక్కులు, హిందువులను టార్గెట్ చేస్తూ దాడులను చేస్తుంది. కాశ్మీర్ కేవలం ముస్లిం వాళ్ళదే అని, అక్కడ వేరే మతస్థులు ఉండకూడదని హెచ్చరిస్తూ ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ టూ, ఇప్పుడెందుకు దాడులు చేశారు? కాశ్మీర్కు ప్రత్యేకత ప్రతిపత్తిని రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో పర్యాటకుల సంఖ్య భారీగా పెరిగింది. అలాగే కోట్ల మంది హిందువులు పరమ పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్రకు ఆటంకం కలిగించడము ఈ దాడుల ముఖ్య ఉద్దేశం. ముప్పై ఎనిమిది రోజుల పాటు కొనసాగే ఈ యాత్ర జూన్ మూడు నుంచి ప్రారంభం కానున్నది. హిమలింగాన్ని దర్శించుకునేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి పహల్గామ్ నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మరొకటి గందర్బల్ జిల్లా బంతాల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యాత్రను సజావుగా నడిపేందుకు ఇండియన్ ఆర్మీ అరవై వేల మంది కంటే ఎక్కువ సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ జవాన్లతో బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. భక్తుల భద్రత కోసం C C T V, drones, R F I D tags, bullet proof బంకర్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ దాడి ద్వారా యాత్రకు వెళ్లకుండా భక్తులను అడ్డుకోవచ్చని వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఉండవచ్చని సైనిక అధికారులు అంటున్నారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, కాశ్మీర్ ఇష్యూను లేవనెత్తింది ఎందుకు? ఈ దాడులు జరిగే సమయంలో ప్రధాని మోడీ గారు ఇస్లామిక్ కంట్రీ అయిన సౌదీ అరేబియాలో పర్యటిస్తున్నారు. మన దేశంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్సన్ కుటుంబ సభ్యులతో సహా ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో దాడులు చేయడం ద్వారా కాశ్మీర్ ఇష్యూ ఇంకా కంటిన్యూ అవుతుందని ప్రపంచానికి తెలిపేటందుకు ఇలా దాడులు చేస్తున్నారని అంచనా వేయవచ్చు అని అంటున్నారు. Question number four, Pakistan army chief ఉసిగొల్పారా? కొన్ని రోజుల క్రితం హిందూ ముస్లింల ఐక్యతపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అవే మాటలు ఈ దాడులకు కారణం కావచ్చని ప్రచారం జరుగుతుంది. ఏప్రిల్ పదహారున ఇస్లామాబాద్లో జరిగిన ఓవర్సీస్ పాకిస్తానీస్ కన్వెన్షన్లో మతం, ఆచారాలు, సాంప్రదాయాలు, ఆలోచనలు మరియు ఆశయాలు అన్నీ భిన్నంగా ఉంటాయి అని అన్నారు. పాకిస్తానీలు తమ పిల్లలకు ఈ కాశ్మీర్ కథ చెప్పాలని, దాన్ని మర్చిపోకుండా చూడాలని పాకిస్తానీ ఆర్మీ చీఫ్ కోరారు. సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ గారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో ఫోన్లో మాట్లాడారు. వెంటనే అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రధాని మోడీ గారి ఆదేశంతో హోంమంత్రి అమిత్ షా గారు హుటాహుటిన మంగళవారం రాత్రి శ్రీనగర్కు చేరుకున్నారు. భద్రతా సంస్థల ఉన్నత అధికారులతో సమావేశమై పరిస్థితులను సమీక్షించారు. ప్రధాని మోడీ గారు సౌదీ అరేబియా పర్యటనను కుదించుకుని హుటాహుటిన భారత్కు చేరుకుని అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో పాటు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ కూడా ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సానుభూతిని వ్యక్తపరుస్తూ భారత్కు తమ మద్దతును ప్రకటించారు. ఇండియాపై ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో పాకిస్తాన్ ఆర్మీ అలర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన జరిగిన తర్వాత పాకిస్తానీ ఫైటర్ జెట్స్ కరాచీ నుంచి ఇండియా పాకిస్తాన్ బోర్డర్కి మరింత దగ్గరకు చేరుకున్నట్లుగా మన ఏరోప్లేన్ ట్రాకింగ్ సిస్టమ్ స్పష్టం చేసింది. ఈ ఉగ్రదాడిపై పాకిస్తాన్ స్పందిస్తూ ఈ ఘటనకు తమకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించింది. ఈ ఘటనపై స్పందించిన ప్రధాని మోడీ గారు ఈ దారుణమైన చర్య వెనుక ఉన్న వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తామని ప్రకటించారు. ఇప్పుడు ఈ ఉగ్రవాదులపై భారత్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందని దేశ ప్రజలతో పాటు యావత్ ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి. ఈ దుర్ఘటనలో ప్రాణాలను కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ ఘాతకానికి పాల్పడిన వారు కూడా త్వరలో రెస్ట్ ఇన్ పీస్ అవ్వాలని కోరుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching this video.